మా యొక్క D6 న్యూస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా మేము అందించే లైవ్ బ్రేకింగ్ నిరంతర వార్తలు మీరు చూడవచ్చు. ఇబ్రహీంపట్నం మండల మాల కమిటీ కార్యవర్గ సభ్యులను ముందస్తుగా అరెస్టు చేశారు. జగిత్యాల జిల్లా ఇబ్రహీంపట్నం మండల మాల కమిటీ అధ్యక్షుడు సంగెప్ దేవానందం, జిల్లా మాల మహానాడు కార్యవర్గ సభ్యులు భట్టు రాజశేఖర్తో పాటు ఇబ్రహీంపట్నం మండల మాల మహానాడు కమిటీ కార్యవర్గ సభ్యులను పోలీసులు ముందస్తు అరెస్టు చేసి స్టేషన్కు తరలించారు. ఎస్సీ వర్గీకరణకు వ్యతిరేకంగా మాల మహానాడు రాష్ట్ర కమిటీ ఇచ్చిన పిలుపు మేరకు తెలంగాణ అసెంబ్లీ ముట్టడికి వెళ్లకుండా ముందస్తు జాగ్రత్తగా వారిని అరెస్టు చేసి నిర్బంధించారు.
నిన్న పార్లమెంటులో మన హోంమంత్రి అయ్యుండి అమిత్ షా గారు చేసిన వ్యాఖ్యలు దేశవ్యాప్తంగా ఆందోళన చెలరేగుతున్నాయి, నిరసనలు చెలరేగుతున్నాయి. ఎందుకంటే అంబేద్కర్ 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 అని నామస్మరణ చేసే బదులు ఒక భగవన్ నామస్మరణ చేస్తే మోక్షం మనకు కలుగుతుందని చెప్పి ఆ యొక్క మాటలు యావత్తు దళిత సమాజాన్ని కించపరిచినట్టుగా మేము భావిస్తున్నాం. ఎందుకంటే అంబేద్కర్ని ఒక భగవంతునిలాగా కొలిచే వాళ్ళం దేశవ్యాప్తంగా కోట్లలో ఉన్నాం. అలాంటి వాళ్ళందరి మనోభావాలు దెబ్బతినేలాగా మాట్లాడి సిగ్గు లేకుండా ఒక హోంమంత్రి అయి ఉండి పార్లమెంట్ సాక్షిగా ఇది అలాంటి మాటలు మాట్లాడడం మా అందరికి చాలా బాధగా అనిపించింది. ఒక హోంమంత్రి, మన భారతదేశాన్ని కాపాడే హోంమంత్రి పొజిషన్లో ఉండి పార్లమెంట్లో అలాంటి వ్యాఖ్యలు చేస్తున్నారంటే, ఇన్ని రోజులు బీజేపీ దళితుల వ్యతిరేకి వ్యతిరేకనే మాటలే ఉంటుండే. ఇప్పుడు ఆ దళితుల వ్యతిరేకనే ముసుగు పూర్తిగా తొలగిపోయి పక్కా దళితుల వ్యతిరేకి, అంబేద్కర్ గారికి మొత్తానికి వ్యతిరేకంగా ఉంటుందని చెప్పి పూర్తిగా అమిత్ షా మాటలతో తెలిసిపోయింది సమాజానికి. ఈ యొక్క మాటలని వెనక్కు తీసుకొని దళిత సమాజానికి, భారతదేశానికి, దేశ ప్రజలకి అమిత్ షా వెంటనే క్షమాపణ చెప్పాలా, ఆ యొక్క హోంమంత్రి పదవికి రాజీనామా చేయాలని చెప్పి మేము ఇబ్రహీంపట్నం మండల సంఘం నుంచి డిమాండ్ చేస్తున్నాము. ఒకవేళ క్షమాపణ చెప్పని యెడల, హోంమంత్రి పదవికి రాజీనామా చేయని యెడల మేము దేశవ్యాప్తంగా ఇక్కడ గల్లీ నుంచి ఢిల్లీ వరకు దళిత సంఘాల తరపున నిరసన కార్యక్రమాలు చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. ఈ యొక్క హెచ్చరిక భావించి క్షమాపణ చెప్పాలని చెప్పి యావత్ దళితుల సమాజం తరపున కోరుతున్నాం. జై భీమ్, జై తెలంగాణ.
నిన్న పార్లమెంట్లో కేంద్ర హోంమంత్రి అమిత్ షా గారు బాబాసాహెబ్ అంబేద్కర్ను అంబేద్కర్ అంబేద్కర్ అనే బదులు భగవన్ స్మరణ చేస్తే ముక్తి కలుగుతుందని చెప్పి చెప్పడము, ఈ యొక్క సమాజాన్ని గతంలో కూడా 400 సీట్లయితే రాజ్యాంగాన్ని మారుస్తామని చెప్పి చెప్పడం జరిగింది. రాజ్యాంగాన్ని మార్చడం కోసము బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీల హక్కులను కూడా తొలగిస్తామని చెప్పి ఒక ఎన్నికల సభలో చెప్పడం జరిగింది. దానికి తగిన బుద్ధి ప్రజలు, ఈ యొక్క దేశంలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు ఈ యొక్క బీజేపీకి గుణపాఠం చెప్పడం జరిగింది. దీన్ని మేము ఖచ్చితంగా దేశవ్యాప్త ఆందోళన చేయడానికి సిద్ధంగా ఉన్నాము. దీన్ని పరిగణనలోకి తీసుకొని ఆయన బాబాసాహెబ్ అంబేద్కర్కు, ఈ యొక్క దళిత సమాజానికి క్షమాపణ చెప్పాలి. ఆయన హోంమంత్రి పదవికి రాజీనామా చేస్తేనే సరైనటువంటి క్షమాపణ దొరుకుతుంది. లేకపోతే దేశవ్యాప్తంగా ఆందోళన చేసి బీజేపీకి తగిన బుద్ధి చెప్తాం. ఈ యొక్క దీన్ని పరిగణనలోకి తీసుకొని ఆయన రాజీనామా చేసి క్షమాపణ చెప్పాలని చెప్పి మేము ఈ యొక్క సమాజానికి అంబేద్కర్ యూనియన్ సంఘాలు, దళిత సంఘాల నుంచి ప్రతి ఒక్కరము హెచ్చరిక చేస్తూ మేము అందరము ఐక్యతతో మేము ఈ యొక్క పోరాటంలో పాల్గొంటామని చెప్పి హెచ్చరిస్తూ జై భీమ్.
జై.